హాయ్ అండి, welcome to my channel. నేను మీ శివ. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఆరోగ్యకరమైన తెలగపిండి కూర ఎలా చేసుకోవాలో చెప్పేస్తున్నాను. ఈ వేలో చేసుకుంటే కర్రీ చాలా బా ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. దాంట్లోనే ఒక రెండు ఒక వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకోండి. దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసేయండి. వేసేసి దాన్ని పొయ్యి మీద పెట్టేసి బాగా మరుగొచ్చేంత వరకు మరిగించండి. అలాగే మనం ఇదిగోండి ఆనపకాయ వేసుకుంటున్నాం అందులోని. ఈ ఆనపకాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి పొయ్యి మీద పెట్టేసాం కదా, ఇది బాగా మరగాలి. ఇదిగోండి ఇలా మరిగిన తర్వాత చూసారు కదా ఎలా మరుగుతుందో. దీంట్లో ఆ కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసేసేయండి. వేసేసిన తర్వాత అది బాగా ఉడికిందో లేదో చూసుకోండి. బాగా మెత్తగా అయిన తర్వాత దీంట్లోనే మనం తెలగపిండి చూసారా, ఒక్క కప్పు తెలగపిండి, హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ పో ఇరిగిరిపోయేంత వరకు దీని మీద ఉంచేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత తాలింపు వేసుకుందాం. దీనికి దేనికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ తాలింపు కదా, తాలింపు చేసేసండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి దాంట్లో ఆవాలు, పోపులు, జీలకర్ర వేసేసి రెండు ఎండుమిరపకాయలు, మళ్ళీ కొన్ని వెల్లుల్లి రెబ్బలు, జీ కరివేపాకు కూడా వేసేయాలండి. వేసేసి ఈ పొయ్యి ఆపకుండా దీని మీదే మళ్ళీ ఆ ప్యాన్ తీసుకొచ్చి పెట్టి దాంట్లోనే తాలింపు వేసేయాలి. చూసారా, ఇదిగోండి ఇందులోనే తాలింపు వేసేసి బాగా కలిపేసుకుని ఒక్క టూ మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. Thanks for.